హాయ్ అండి.
హాయ్ అండి.
నారా లోకేష్ గారు IT కంపెనీలు తీసుకొస్తున్నారు కదా, దాని మీద మీ అభిప్రాయం?
వారు చాలా నిరుద్యోగులకు చాలా ఉపాధి కల్పిస్తున్నారండి. చాలా సంతోషం. మంచి మంచి IT కంపెనీలు వస్తాయని మేము కూడా ఆశిస్తున్నాము. ఎందుకంటే లోకేష్ గారు కూడా అమెరికాలో చదువుకొని వచ్చి వారు కూడా IT రంగంలో మంచి అభివృద్ధి చెందాలని మేము కోరుకుంటున్నాము. తప్పకుండా IT company అనేది Andhra Pradesh కి వస్తుందని ఆశిస్తున్నాము.
ఈ ప్రజా దర్బార్కి మీరు ఎందుకు వచ్చారండి?
నేను ప్రజా దర్బార్ దీనికి వచ్చింది మాది ప్యాకర్స్ అండ్ మూవర్స్ అసోసియేషన్ అండి. మా vehicles 400 vehicles, 407 small vehicles సిటీలోకి పర్మిషన్ ఇవ్వట్లేదు. మాకు చాలా ఇబ్బందులుగా పరిస్థితులు వస్తాయని నారా లోకేష్ బాబు గారు తెలియచేద్దామని చెప్పి వచ్చామండి. మా తప్పకుండా ఒక వారిని కలుస్తాం ఒక 10 మినిట్స్లో అని ఆశిస్తున్నాము. తప్పకుండా మా సమస్య పరిష్కారం అవుతుందని ఆశిస్తున్నాము.
బాబు గారి పరిపాలన 5 సంవత్సరాలు ఎలా ఉంటుందంటారు?
బాబు గారు చాలా అభివృద్ధి ప్రదంలో తీసుకెళ్తారని ఆశిస్తున్నాను. ఈరోజు ప్రజా దర్బార్కి ఇంతమంది వచ్చారంటే మీకు అర్థమై ఉంటుంది వారి పరిపాలన ఏంటి అనేది. నారా చంద్రబాబు నాయుడు అడ్మినిస్ట్రేషన్ అనేది ఎప్పుడూ హోందాతనంగా అభివృద్ధి బాటలో నడుస్తుందని ఆశిస్తున్నాను.
ఇసుకని ఫ్రీగా ఇస్తున్నారు కదా, దాని మీద మీ అభిప్రాయం?
చాలా సంతోషంగా ఉందండి. ఈ ఇసుక ఇవ్వటం వల్ల అందరికీ ఉపాధి అనేది ఉంటుంది. చాలామంది టాపీ వర్కర్స్, బేల్దార్ మేస్త్రులు చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు నుంచి బయటపడ్డారని అనుకుంటున్నాం మేమైతే. చాలా సంతోషం. ప్రతి పేదవాడికి ఇసుక ఇవ్వటం వల్ల వాళ్ళ యొక్క ఇంటికి కానీ వాళ్ళ భవనాలు కానీ కట్టుకోవడానికి చాలా ఉపయోగంగా ఉంటుందని ఆశిస్తున్నామండి. Thank you అండి.
గత ప్రభుత్వంలో ఇసుక రేట్ ఎంత ఉండేదండి?
ఇసుక రేటు ఇదివరకు 7,000 నుంచి 8,000 ఉండేదండి చిన్న ట్రక్కు. ఇప్పుడు ఓన్లీ ట్రాన్స్పోర్టేషన్ తీసుకొని ఇసుక ఫ్రీగా ఇస్తున్నందుకు చాలా సంతోషంగా ఉందండి. మన Andhra Pradesh అభివృద్ధి బాటలో నడుస్తుందని ఆశిస్తున్నామండి.
అమరావతి ఫ్యూచర్లో ఎలా ఉంటుంది?
అమరావతి మరో సింగపూర్ అని అనుకుంటున్నాం మేము. ఎందుకంటే IT company అన్నీ వస్తాయని ఆశిస్తున్నాము. అట్లాగే యువత బాగా సపోర్ట్ ఇస్తున్నారు. మంచి చదువుకోవడానికి, ఎడ్యుకేషన్కి అంతా బాగుంటుందని చెప్పి, వ్యాపారాలు కూడా మంచి బాగుంటాయని చెప్పి ఆశిస్తున్నామండి.
Pawan Kalyan గారి గురించి ఒక మాటలో చెప్పాలంటే ఏం చెప్తారు?
Pawan Kalyan గారు నిజంగానే రియల్ హీరో అండి. ఆయన సినిమాలోనే హీరో కాదు, రియల్గానే హీరోను. ఆయన 21 సీట్లు కూడా తీసుకొని చాలా హోందాతనంగా అన్ని యొక్క సీట్లు గెలిపించుకొని డిప్యూటీ సీఎంగా అయినందుకు చాలా ఆయన ఒక ఇన్స్పైర్గా తీసుకొని మేము కూడా ముందుకెళ్తామని చెప్పి ఆశిస్తున్నాం.
Thank you అండి.
Thank you.